ఇప్పుడే అందిన వార్త, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు మరో వివాదంలో చిక్కారంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి తెలిపోదామండి మనం. తెలంగాణ బీజేపీలో విభేదాలు మరోసారి తారస్థాయికి చేరుకున్నాయి. కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి టార్గెట్గా ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌతమ్ రావును ప్రకటించడం పైన రాజాసింగ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మీకు గులంగిరి చేసే వాళ్ళకే పోస్టులు, టికెట్లు అంటూ ఫైర్ అయ్యారు. టేబుల్ తుడిచే వాళ్ళకే పెద్ద పోస్టులు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తనకు పోటీగా అంబర్పేట నుంచి శ్రీరామనవమి శోభయాత్ర చేస్తున్నారని ఫైర్ అయ్యారు. మీరు కాదు, మీ అయ్య కాదు, ప్రయత్నం చేసిన తన యాత్ర వచ్చే భక్తులైతే ఆపలేరన్నారు.